జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ వరంగల్ నుంచి, షాద్ నగర్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి, కూకట్పల్లి నుండి, ఉప్పల్ నుండి, అనేక చోట్ల నుండి, మలక్పేట్ నుంచి అందరి ఆధ్వర్యంలో చాలామంది వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. వారందరికీ కూడా welcome చెప్తా ఉన్నాం. తెలంగాణ జాగృతి అనేక కార్యక్రమాల్ని చేస్తూ వస్తుంది కంటిన్యూస్గా. ఆ కార్యక్రమాలకు మరింత బలం ఇవ్వడానికి, ఆ కార్యక్రమాల్ని మరింత ఉత్సాహవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఇంతమంది యువమిత్రులు వచ్చి జాయిన్ అవ్వడం చాలా సంతోషం. వారందరికీ కూడా స్వాగతం. అట్లానే తెలంగాణ అభివందనాలు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ రాము యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తను జాయినింగ్స్ పెట్టిన వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూసినారు, ఇప్పుడు మనం ఒక పోస్టర్ రిలీజ్ చేసుకున్నాం. ఆ పోస్టరు, ఆ కార్యక్రమం పేరు లీడర్ అనే.